హాయ్ ఫ్రెండ్స్, మన Bskcompetitiveadda channel ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సో that నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో యొక్క Notification మీరు పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తెలంగాణ tslprb ఎస్ఐకి సంబంధించి పదిహేను వందల తొంభై ఒక్క మందికి మళ్ళీ దేహదారుఢ్య పరీక్షలు చేయాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్ అనేది పేపర్లో రావడం జరిగింది. సో పోలీస్ రిక్రూట్మెంట్లో భాగంగా ఫిబ్రవరి పదకొండున నిర్వహించిన దేహదారుఢ్య పరీక్షల్లో అనర్హతకు గురైన పదిహేను వందల తొంభై ఒక్క మంది అభ్యర్థులకు మళ్ళీ పరీక్షలు నిర్వహించాలని హైకోర్టు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డును ఆదేశించడం జరిగింది. ఎనిమిది వందల మీటర్ల పరుగు పందెంను చివరికి నిర్వహించడంతో నీరసించినటువంటి అభ్యర్థులు అర్హత సాధించలేకపోయారు. పొరపాటును అధికారులు మరుసటి రోజు మరుసటి రోజు నుంచి సవరించుకున్నారు. పదకొండున అనర్హతకు గురైన అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించగా వారికి ఊరట లభించింది అని చెప్పేసి దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్ రావడం జరిగింది. సో పీఈటీ ఈవెంట్స్కి సంబంధించి ఫిబ్రవరి పదకొండున జరిగినటువంటి ఫిజికల్ ఈవెంట్స్లో ఎవరైతే ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ సంబంధించి లాస్ట్లో కండక్ట్ చేయడం వల్ల వాళ్ళు అలసిపోవడం వల్ల సో ఆ ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ని సరిగ్గా చేయలేకపోయామని చెప్పేసి వాళ్ళు హైకోర్టును ఆశ్రయించగా హైకోర్టు ఈ విధంగా తీర్పు ఇవ్వడం జరిగింది. సో ఆ పదిహేను వందల తొంభై ఒక్క మందికి మళ్ళీ దేహదారుఢ్య పరీక్షలు నిర్వహించాలి అని చెప్పేసి దీనికి సంబంధించి హైకోర్టు ఆర్డర్స్ పాస్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించిన మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే Bskcompetitiveadda channel subscribe చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి friends. Thank you so much.